మీర్పేట్ మర్డర్ కేసులో విస్తుపోయే నిజాలు వెలుగు చూస్తాయి. కేసు వివరాలు రాచకొండ సిపి సుధీర్ బాబు వెల్లడించారు. ఈ నెల పదహారున మాధవి గురుమూర్తి మధ్య గొడవ జరిగిందని, మాధవిని చెంపపై కొట్టడంతో ఆమె కుప్పకూలిందన్నారు. అపస్మార స్థితికి వెళ్లాక మాధవి గొంతు నిలిపి చంపారని తెలిపారు. మాధవి చనిపోయిందని నిర్ధారించుకున్నాక మృతదేహం గురుమూర్తి బాత్రూంలోకి తీసుకెళ్లి కిరాతకంగా వ్యవహరించారని సిపి చెప్పారు. కత్తితో శరీర భాగాలు వేరు చేశారని, శరీర ముక్కలు బకెట్లో వేసి హీటర్తో ఉడికించాడని తెలిపారు. ఆ భాగాలు తీసి స్టవ్పై ఉంచారని, ఆ తర్వాత ఎముకలు దంచి పౌడర్ చేసినట్టుగా గుర్తించామని రాచకొండ సిపి సుధీర్ బాబు వెల్లడించారు. వాసన రాకుండా కిచెన్ డోర్, ఇంట్లో కిటికీలు తెరిచి ఉంచారన్నారు. గురుమూర్తి సుమారు ఎనిమిది గంటల పాటు కిరాతకంగా వ్యవహరించాడని, ఘటనలో మొత్తం పదహారు వస్తువులు సీజ్ చేశామని రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు.
సంక్రాంతి ముందు రోజు, సంక్రాంతి రోజు కూడా జరిగింది. ఫిఫ్టీన్ నైట్ వచ్చారు. సిక్స్టీన్త్ మార్నింగ్ రోజు ఇతను అతని ఆవేశంతో ఇప్పుడు మా చుట్టాల దగ్గర బాగా ఉంది కదా, మంచిగా పిల్లలు అక్కడే ఉన్నారు అని మళ్ళీ అనేటువంటి అనాలోచితపూర్వకమైనటువంటి ఒక అనవసరమైనటువంటి లైక్ సడన్ ప్రొవకేషన్ అని అనలేము. దీనికి పర్ఫెక్టేషన్ ఉంది, దాంట్లో ప్లానింగ్ ఉంది. పిల్లల్ని అక్కడే ఉంచేసి వచ్చాడు. ఇతని ఈ విషయాలు గొడవ అకారణంగా గొడవ పెట్టుకుని అతని ఆ వైఫ్ ని దాడి చేయాలనే ఉద్దేశంతో ఎవిడెన్స్ పిల్లలు ఉంటే తెలుస్తుందని చెప్పేసి పిల్లల్ని వాళ్ళ చుట్టాల ఇంట్లోనే పెట్టాడు. పెట్టేసి ఇక్కడ రావడం జరిగింది. వచ్చి ఆ భార్య పైన ఆ రోజు మార్నింగ్ ఆవిడ కొట్టడం స్టార్ట్ చేశాడు. తీసుకెళ్లి గోడకు ఆవిడ తలను స్మాష్ చేశాడు. గోడకు గట్టిగా కొట్టాడు గోడకి. Sustain injuries and then అంటే she fell down. అప్పుడు పైన కూర్చొని గొంతు నులిమేసేసి ఆవిడ చంపడం జరిగింది. ఇది ఎలా మనకు తెలిసిందంటే ఈ చెప్పిన ఈ జరిగిన విషయాలన్నీ కూడా తర్వాత తీసుకెళ్లి నది అక్కడ చెరువులో ఎలా వేశాడు అని అన్ని కూడా, ట్యాంక్ లో ఎలా వేశాడు అని అన్ని కూడా మనకు ఆ వీళ్ళ ఈ రోజు వస్తూ వెళ్తున్నాడు కదా, మేము అతను ఎంక్వైరీ ఎగ్జామ్ చేస్తున్నాం, మళ్ళీ పంపిస్తున్నాం, మళ్ళీ వస్తున్నాడు. ఆ ప్రాసెస్ లో ఈరోజు ఉదయం జరిగింది ఏంటి ఇట్లా అని చెప్పి అతను ఆయన ముందు కన్ఫ్యూజ్ చేశాడు. కన్ఫ్యూజ్ చేసింది అతను వచ్చి మళ్ళీ మన పోలీసుని పిలిచినప్పుడు ఇలా జరిగిందని చెప్పాడు. దీంట్లో ఇవన్నీ కొట్టడం జరిగిన తర్వాత, వాడు చనిపోయిన తర్వాత అతన్ని ఆవిడ్ని ఇంట్లో ఉన్నటువంటి కత్తితో ఫస్ట్ లెగ్స్ కట్ చేసి, తర్వాత రెండు చేతులు, బాడీ పార్ట్ ఒకటి, దాని తల, నాలుగు పార్ట్స్ కట్ చేసి వీటిని ఒక వాటర్ లో పెట్టి హీట్ చేస్తాం కదా మనం చిన్నప్పుడు స్నానం చేయడానికి పెట్టుకునే అటువంటి దాంట్లో పెట్టి చిన్న చిన్న పార్ట్స్ చేసిన అన్ని పెట్టి హీట్ చేస్తాడు, బాయిల్ చేస్తాడు. ఆ ఇంట్లో చంపిన తర్వాత, ఆ చిన్న ఇల్లులో చంపిన తర్వాత ఇంట్లో రెంచుకుంటాడు అతను. చంపిన ఆ బాడీలో ఉన్న పార్ట్స్ తీసుకెళ్లి ఒక పెద్ద స్టవ్ వాళ్ళ ఇంట్లో గెస్ట్ వచ్చినప్పుడు చేయడానికి ఒక స్టవ్ ఉంది, దానిపైన పెట్టేసేసి ఆ సిలిండర్ కనెక్షన్ చేసేసి ఈ బాడీ బాయిల్ చేసిన పీసెస్ ని ఆ మంటలో పెట్టి కాల్చాడు. కాల్చిన తర్వాత అన్ని పీసెస్ కాల్చిన తర్వాత అప్పుడు అతను అవి తీసేసి ఒక కస్టల్తో దాంతో దాన్ని రోకలి బండ దాంతో తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసి అది వేడైంది, బాయిల్ అయింది, వేడైంది కాబట్టి అది చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి దాన్ని పగలగొట్టడం జరిగింది. చిన్న చిన్న పౌడర్ లాగా అయిపోయింది. చాలా విధాలుగా అతను పోలీసును మిస్లీడ్ చేయడం కానీ ఈవెన్ చేయడం చేస్తాడు. సో మేమంతా సీన్ ఆఫ్ అఫెన్స్ రీకన్స్ట్రక్ట్ చేసి అతను అక్కడ ఎక్కడైతే వేస్తాడో తర్వాత తర్వాత చెప్పిన దాని వల్ల సీన్ వెళ్ళి చూసి ఆ మెటీరియల్ అంతా సీజ్ చేసాం. దానికి తగ్గట్టుగా బాడీలో మనం అడ్మిసబుల్ పార్ట్స్ ఏమైతే ఉంటాయో ఎవిడెన్స్ I mean establish చేయడానికి కూడా మేము సీజ్ చేసాం. అవి మేము టెక్నికల్ పర్స్పెక్టివ్ లో మెడికల్ లీగల్ ఎయిడ్స్ ద్వారా మేము దాన్ని ప్రూవ్ చేస్తాం. దాని తర్వాత ఫాస్టెస్ట్ ఫాస్ట్ వేలో కన్విక్షన్ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో.